ప్రియమైన స్నేహితులారా, నేటి సువార్తలో యేసు ప్రభువు మూడు ప్రధాన ఆత్మీయ కార్యాల గురించి మాట్లాడుతున్నారు. అవి దాన ధర్మం, ఉపవాసం, ప్రార్థన. ఈ కార్యాలు మనం దేవునికి సమర్పించే విశ్వాస మార్గములో భాగం అని తెలియజేస్తూ ఉన్నారు. మొదటిగా దాన ధర్మం. పేదలకు సహాయం చేయడం మన ప్రేమను చూపించే మార్గం. దీన్ని ప్రజలకి చూపించేందుకు కాదు, దేవుని మహిమకై చేయాలి. రెండవది ఉపవాసం. ఉపవాసము ద్వారా పేదల ఆకలి ఏమిటో తెలుసుకోవచ్చు. మన నియంత్రణను అభివృద్ధి చేసుకుంటూ ఉపవాసములో ఆదా అయ్యే ధనముతో పేదలకు ఆహారము ఇవ్వగలము. మూడవది ప్రార్థన. దేవునితో మాట్లాడే పవిత్ర సమయం. దీన్ని వ్యక్తిగతముగా, మనస్ఫూర్తిగా చేయాలి. ప్రజల ముందు నటనగా చేయడం సత్య
ప్రార్థన కాదు. ప్రార్థన. ప్రభువా, మా హృదయాలను పరిశుద్ధపరచుము. మేము చేసే ప్రతి దాన ధర్మం, ఉపవాసం, ప్రార్థన నీ మహిమ కోసమే ఉండాలని మమ్మల్ని నడిపించు. ఆమెన్.